Hello friends, welcome back to our channel. మన దేశంలో ట్రాన్స్జెండర్లు అంటే చిన్న చూపు ఉంది. వారికి పని ఇవ్వడానికి కూడా సంకోచిస్తారు. దాంతో చాలామంది ట్రాన్స్జెండర్లు భిక్షమెత్తుకుని బతుకుతూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రం తమ జీవితాలను తామే రాసుకుంటారు. తాము అందరిలాంటి మనుషులమే అని నిరూపించుకుంటున్నారు. కష్టపడి చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నారు. ఇలాంటి ట్రాన్స్జెండర్స్లే తమిళనాడుకు చెందిన సింధు బి. లిటరేచర్లో పట్టా పొందిన సింధు రైల్వే టికెట్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగం సంపాదించి చరిత్రలో నిలిచింది. ఒక ట్రాన్స్జెండర్ ఇలా రైల్వేస్ ఇన్స్పెక్టర్గా నియమితులవ్వడం ఇదే మొదటిసారి. తాను రైల్వే ఇన్స్పెక్టర్ పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు సింధు. తాను ట్రాన్స్జెండర్ కావడం వలన ఏమీ చేయలేనని అనుకున్నానని, నిరుత్సాహం నుంచి ఈ స్థాయికి ఎదగడం చాలా ఆనందంగా కలిగిస్తోందని అన్నారు. తనలాంటి వారందరికీ తాను ఆదర్శంగా నిలవాలనుకుంటున్నానని అన్నారు. హిజ్రాలు తమ సమస్యలతో కుంగిపోకుండా విద్య, శ్రమతో మంచి స్థాయికి చేరుకోవాలని సూచించారు. సింధు పంతొమ్మిదేళ్లుగా రైల్వేలోనే పనిచేస్తూ ఉన్నారు. కేరళ రాష్ట్రం ఎర్నాకుళంలో ఉద్యోగంలో చేరారు. తర్వాత ట్రాన్స్ఫర్ మీద దిండిగల్కు బదిలీ అయి వచ్చారు. పద్నాలుగేళ్లుగా ఇక్కడే పనిచేస్తున్నారు. అయితే మధ్యలో ఈమెకు యాక్సిడెంట్ అయింది. దీంతో సింధును రైల్వేలోని వాణిజ్య విభాగానికి ట్రాన్స్ఫర్ చేశారు. ఆమె అక్కడే విధులు నిర్వహిస్తూ టికెట్ ఇన్స్పెక్టర్గా శిక్షణను పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతం Sindhu Dindigul railway division ticket ఇన్స్పెక్టర్గా నియమితులయ్యారు. జీవితంలో ఏం జరిగినా కుంగిపోకుండా జీవితంలో ఏం జరిగినా కుంగిపోకుండా పైకి రావచ్చని అంటున్నారు సింధు. దానికి తానే ఉదాహరణ అని చెబుతున్నారు. తాను ట్రాన్స్జెండర్ అనో లేక మధ్యలో యాక్సిడెంట్ అయిందనో డీలా పడిపోయి ఉంటే ఈరోజు ఈ విజయం దక్కేది కాదని అంటున్నారు. ఈ స్థాయికి రావడానికి తాను చాలా కష్టపడ్డానని, అది లేకుండా ఏమీ చేయలేనని అన్నారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.